ఫ్రెండ్స్, రీసెంట్గా నూట డెబ్బై ఏడు గజాలు నాలుగు సెంట్ల స్థలంలో పదహారు వందల ఎస్ఎఫ్టీ కలిగిన ఒక హౌస్కి slab వేసాము. ఈ slab వేయడానికి ఏ ఏ మెటీరియల్ పట్టినాయి, ఎంత ఖర్చు అయ్యింది, అలాగే slab వేసినప్పుడు మనం మెయిన్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకండి, పూర్తిగా వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ హౌస్ సంబంధించి ఏ ఏ మెటీరియల్ పట్టినాయి అనేది చూద్దాం ఫ్రెండ్స్. అలాగే ఈ slab వేసే విధానం మొత్తం కూడా మీరు ఈ వీడియోలో క్లియర్గా చూడవచ్చు. మనం ఏ వీడియో చేసినా కానీ వర్క్ చేస్తూ మీకు అన్నీ కూడా క్లియర్గా నేను చూపించడం జరుగుతుంది. వేటికి ఎంతెంత ఖర్చు అవుతుంది, మనం ఏ విధంగా నిర్మించుకుంటే తక్కువ బడ్జెట్లో నిర్మించుకోవచ్చు, చాలా వీడియోస్ అయితే చేస్తున్నాను. ముందుగా slab సంబంధించి ఏ ఏ మెటీరియల్ పడుతుంది అనేది చూద్దాము. ఐరన్ చూస్తే కనుక six mm forty five rods వరకు పడుతున్నాయి. ఎయిట్ ఎంఎం వచ్చేసి టూ థర్టీ రాడ్స్ వరకు పడుతున్నాయి. ట్వెల్వ్ ఎంఎం వచ్చేసి ఫార్టీ రాడ్స్ వరకు పడుతున్నాయి. సిక్స్టీన్ ఎంఎం వచ్చేసి నైన్ రాడ్స్ వరకు పడుతున్నాయి. ఇంకా బైండింగ్ వైర్ సంబంధించి ట్వంటీ కేజెస్ వరకు పడుతుంది. ఈ ఐరన్ ఏ విధంగా కడుతున్నామో ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా నేను చూపిస్తాను. ముందుగా వీటికి ఎంత ఖర్చు అయ్యిందనేది చూద్దాము. స్లాబ్కి సంబంధించి నూట డెబ్బై ఏడు గజాలు నాలుగు సెంట్ల స్థలంలో పదహారు వందల ఎస్ఎఫ్టీ కలిగిన ఒక హౌస్ మనం slab వేసుకోవాలంటే కనుక ఏ ఏ మెటీరియల్ పడుతున్నాయి, ఎంత ఖర్చు అవుతుంది అనేది ఇప్పుడైతే చూద్దాము. రెండు టన్నుల ఐరన్ అయితే పడుతుంది. సుమారుగా రెండు టన్నుల ఐరన్ పడుతుంది. సిమెంట్ వచ్చేసి నూట అరవై నుంచి నూట అరవై ఐదు సిమెంట్ బస్తాల వరకు పడుతున్నాయి. గ్రావెల్ వచ్చేసి సెవెన్ యూనిట్స్ వరకు పడుతుంది. అలాగే శాండ్ కూడా సెవెన్ యూనిట్స్ వరకు శాండ్ అయితే పడుతుంది. ఐరన్ వచ్చేసి కాస్ట్ ఒక లక్ష ఇరవై వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది రెండు టన్నులు గాను. టన్ను ఐరన్ వచ్చేసి యాభై ఏడు వేల రూపాయల నుంచి అరవై వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. మంగళ టీఎంటీ తీసుకుంటే కనుక, వైజాగ్ తీసుకుంటే కనుక అరవై వేల రూపాయల నుంచి అరవై రెండు వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది ఒక టన్నుకు వచ్చేసి. నెక్స్ట్ సిమెంట్ వచ్చేసి వన్ సిక్స్టీ నుంచి వన్ సిక్స్టీ ఫైవ్ బ్యాగ్స్ వరకు సిమెంట్ అయితే పడుతుంది. సుమారుగా యాభై రెండు వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది సిమెంట్ సంబంధించి. ఇక్కడ అల్ట్రాటెక్ సిమెంట్ అయితే యూజ్ చేసాము. నెక్స్ట్ గ్రావెల్ వచ్చేసి ఎయిట్ యూనిట్ వరకు తీసుకోవడం జరిగింది. గ్రావెల్ సంబంధించి నలభై రెండు వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. సిక్స్ యూనిట్స్ గ్రావెల్ కాస్ట్ వచ్చేసి ముప్పై వేల రూపాయల వరకు తీసుకుంటున్నారు. అలాగే శాండ్ వచ్చేసి ఇరవై రెండు వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. శాండ్ కూడా సిక్స్ యూనిట్స్ వచ్చేసి మనకి పదహారు వేల నుంచి పదిహేడు వేల రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది ప్రజెంట్ మేమున్న ఏరియాని బట్టి. అయితే ఫ్రెండ్స్, మనకి వీటి కాస్ట్ ఏరియాని బట్టి కూడా కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ మేము ఇస్తున్న ఏరియా వచ్చేసి గోదావరి జిల్లాలో ఈ హౌస్కి slab వేయడం మీద జరుగుతుంది. నెక్స్ట్ ఈ house slab సంబంధించి సెంటరింగ్, ఐరన్ వర్కర్స్, బంటా వర్కర్స్, మేస్త్రీలు వీళ్ళందరికీ కలిపి ఒక లక్ష పదివేల రూపాయల నుంచి ఒక లక్ష ఇరవై వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా ఇంకా పదివేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. టోటల్గా నూట డెబ్బై ఏడు గజాలు నాలుగు సెంట్ల స్థలంలో పదహారు వందల ఎస్ఎఫ్టీ కలిగిన ఒక హౌస్కి slab వేయాలంటే మూడు లక్షల డెబ్బై వేల రూపాయల నుంచి మూడు లక్షల ఎనభై వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు మనం ఈ slab వేసినప్పుడు మెయిన్గా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ చూద్దాము. ఈ హౌస్ సంబంధించి ముందుగా సెంటరింగ్ పెట్టేస్తాము. సెంటరింగ్ కర్రలు దగ్గర దగ్గరగా ఉండేటట్టయితే మనం చూసుకోవాలి. మనం slab వేస్తున్నప్పుడు అవి లొంగిపోతే కనుక చాలా ప్రాబ్లమ్స్ అయితే అవుతూ ఉంటుంది. నెక్స్ట్ సెంటరింగ్ షీట్లకి జాయింట్స్ లేకుండా మనం చూసుకోవాలి. జాయింట్ గ్యాప్ ఎక్కువగా ఉంటే కనుక సిమెంట్ వండర్ అంతా కూడా కిందికి పోతూ ఉంటుంది, కంకర మట్టికే పైకి అయితే నిలబడి అవుతూ ఉంటుంది. వీలైనంత వరకు గ్యాప్స్ లేకుండా మనం చూసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ మనం ఐరన్ కట్టేస్తాము. ఐరన్ వచ్చేసి ప్రతి రాడ్కి రాడ్కి గ్యాప్ వచ్చేసి ఫైవ్ నుంచి సిక్స్ ఇంచెస్ మధ్యలోనే ఉండాలి. ఎక్కువ దూరం లేకుండా మనం చూసుకోవాలి. భీములకు సంబంధించి ట్వెల్వ్ ఎంఎం యూజ్ చేస్తాము, సిక్స్టీన్ ఎంఎం కూడా యూజ్ చేస్తాము. ఇక్కడ సిక్స్టీన్ ఎంఎం వచ్చేసి కాలంకి కాలంకి మధ్యలో గ్యాప్ వచ్చేసి పదహారు ఫీట్ల వరకు మధ్యలో గ్యాప్ అయితే ఉంది. ఇక్కడ మేము సిక్స్ సిక్స్టీన్ ఎంఎం రాడ్స్ అయితే యూజ్ చేస్తాము. భీముకి సంబంధించి ఈ slab వెయిట్ మొత్తం కూడా ఈ భీమ్ మాత్రమే కాయాలి కాబట్టి సిక్స్టీన్ ఎంఎం సిక్స్ రాడ్స్ వరకు యూజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ మనం ఒక సిక్స్ ఫీట్స్ నుంచి ఇంకా అబౌవ్ పెరుగుతుంటే కనుక సిక్స్టీన్ ఎంఎం రాడ్స్ అయితే మనం వేసుకోవాలి ఫోర్ట్ కోసం సంబంధించి. ఈ ఐరన్ మొత్తం మనం కట్టించిన తర్వాత slab వేసే ముందు కవరింగ్ బ్లాక్స్ అయితే యూజ్ చేస్తాము. కంపల్సరీ కవరింగ్ బ్లాక్స్ అయితే యూజ్ చేసుకోవాలి.
శాండ్ కూడా గరుకు శాండ్ తీసుకోవడం మంచిది. నెక్స్ట్ కంకర వచ్చేసి త్రీ ఫోర్త్ కంకర అయితే యూజ్ చేసుకోవాలి. slab వేసే వాటర్ కూడా సాల్ట్ వాటర్ లేకుండా మనం చూసుకోవాలి. నెక్స్ట్ లిక్విడ్ వచ్చేసి ఒక సిమెంట్ బస్తాకి టూ హండ్రెడ్ ఎంఎల్ లిక్విడ్ వేసే విధంగా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ slab మందం వచ్చేసి ఫైవ్ ఇంచెస్ మందం ఉండేటట్టు అయితే చూసుకోవాలి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి ఫైవ్ ఇంచ్ వరకు మనం పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మనం slab వేస్తున్నప్పుడు బీమ్స్ దగ్గర నుంచి slab మొత్తం కూడా వైబ్రేషన్ కంపల్సరీ చేసుకోవాలి. దగ్గర దగ్గరకి చేసుకుంటూ అయితే ఉండాలి. ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం ఈ slab మొత్తం కంప్లీట్ అయిన తర్వాత గట్లు వేసి వాటర్ కనీసం మనం ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్వంటీ డేస్ వరకు వాటర్ slab పైన నిల్వ ఉండేటట్టు అయితే మనం చూసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ సెంటరింగ్ వచ్చేసి పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల పాటు సెంటరింగ్ కూడా ఉండేటట్టు అయితే మనం చూసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఈ విధమైన జాగ్రత్తలు తీసుకుంటే కనుక మన slab అయితే లైఫ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మనం కాంక్రీట్ రేషియో వచ్చేసి one is to two is to three రేషియోలో కాంక్రీట్ అయితే కలుపుకోవాలి. నాలుగు గిన్నెల ఇసుక యూజ్ చేస్తే కనుక ఐదు నుంచి ఆరు గిన్నెలు కంకర అయితే యూజ్ చేసుకోవాలి ఒక బస్తా సిమెంట్కి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
బ్యాగే విరిగిపోయింది, బ్యాగే విరిగిపోయింది, బ్యాగే.